ఒకానొకప్పుడు ఒక నది ఒడ్డున ఉన్న చెట్టుపై ఒక కోతి నివసిస్తుండేది. అది ఆ చెట్టుకి కాచే తీయటి పళ్లని తింటూ జీవించేది. ఆ కోతి ప్రతిరోజూ కొన్ని పళ్లని తింటూ మరికొన్ని సరదాగా నీటిలోకి విసురుతూ ఆనందించేది. అలా కోతి నీళ్లలోకి విసిరిన పళ్లను అందులో నివసిస్తున్న మొసలి ఒకటి తింటూ ఉండేది. మొసలికి ఆ పళ్ళు ఎంతగానో నచ్చి ఒకనాడు, ఓ కోతిబావా, నాకు ఈ పళ్ళంటే ఎంతో ఇష్టం. నువ్వు నీళ్లలోకి విసిరిన పళ్లని తిని ఆనందిస్తున్నాను. దయచేసి రోజూ కొన్ని పళ్లని నాకు ఇవ్వగలవా అని బ్రతిమిలాడింది. ఆ రోజునుండి కోతి మొసలికోసం కొన్ని పళ్లు కోసి ఇవ్వసాగింది. ఆ విధంగా అనతికాలంలోనే మొసలి, కోతి మంచి స్నేహితులయ్యాయి. మొసలి ఇంటివద్ద భార్య పిల్లలని కూడా మరచి ఎక్కువ సమయం కోతితోనే గడపసాగింది. దాంతో మొసలి భార్యకి చాలా కోపం వచ్చింది. ఈ కోతితో స్నేహం ఏర్పడ్డాక నా భర్త నాతో సమయం గడపడటమే మానుకున్నాడు. దీని పీడ వదిలించుకోకుంటే నా భర్త నాకు దూరమైపోతాడు అనుకుంది. ఇలా ఉండగా మొసలి ఒకనాడు కోతి ఇచ్చిన పళ్ళు తీసుకుని భార్యకి ఇద్దామని ఇంటికి వచ్చింది. భార్య పడుకుని ఉండడం చూసి, ఏమైంది? ఎందుకలా ఉన్నావు? అని అడిగింది. నాకు ఈ మధ్య విపరీతమైన తలనొప్పిగా ఉంటున్నది. ఎంతమంది వైద్యులను అడిగినా అందరూ కోతి గుండెకాయతో చేసిన మందుతోనే నా తలనొప్పి తగ్గుతుందని చెప్పారు. ఇప్పుడు కోతి గుండెకాయ ఎక్కడ దొరుకుతుంది? దిగులుగా అన్నది మొసలి భార్య. ఓస్, ఇంతేనా? నువ్వేం దిగులుపడకు. నాకు ఒక కోతి మిత్రుడు ఉన్నాడు. అతడి గుండెకాయ అడిగి తెస్తాను. నీ తలనొప్పి తప్పక తగ్గుతుంది అని చెప్పింది మొసలి. వెంటనే కోతి వద్దకు వెళ్ళి, మిత్రమా, మనం ఇంతకాలం నుంచి స్నేహితులుగా ఉన్నా నిన్నెప్పుడూ మా ఇంటికి తీసుకుని రాలేదని నా భార్య అలిగింది నాపై. అందుకని నిన్ను పిలుచుకుని పోదామని వచ్చాను అంది. కాని నేను నీళ్లలోకి ఎలా రాగలను? సందేహం వెలిబుచ్చింది కోతి. ఓ హాదా, నువ్వు నా వీపుపైన కూర్చో. నిన్ను క్షణంలో మా ఇంటికి తీసుకెళతాను. మొసలి మాటలు నిజమని నమ్మిన కోతి చెట్టుమీద నుండి క్రిందకు వచ్చి మొసలి వీపుపైన కూర్చుంది. కోతిని మోసుకుంటూ మొసలి తన ఇంటి దారి పట్టింది. నీళ్లల్లో కొంత దూరం వెళ్ళాక మొసలి ఏడవడం మొదలుపెట్టింది. మొసలి కన్నీళ్లు చూసిన కోతి కంగారుగా, అదేమిటి మిత్రమా, ఎందుకు ఏడుస్తున్నావు? అని అడిగింది. ఏం చెప్పమంటావు మిత్రమా అంటూ భార్యకు తలనొప్పి రావడం, వైద్యులు చెప్పిన మందు గురించి భార్య చెప్పడం అంతా వివరంగా కోతికి చెప్పి, నువ్వు నాకు మంచి మిత్రుడివి కనుక నీకు ఈ విషయం ముందే చెప్తున్నాను అంది మొసలి. తనని చంపాలని మొసలి భార్య పన్నాగం పన్నిందని అర్థమైంది తెలివిగల కోతికి. అందుకే, అయ్యో, ఎంత పని జరిగింది మిత్రమా! ఈ మాట నువ్వు ముందరే చెప్పి ఉంటే బాగుండేది కదా.
ఏం ఇప్పుడేమైంది? ప్రశ్నించింది మొసలి. నా గుండెకాయ చెట్టుమీద పెట్టివచ్చాను. గుండెలేని నన్ను మీ ఇంటికి తీసుకెళ్లినా నీకు లాభముండదు. అవునా? మరిప్పుడేం చేద్దాం? నన్ను వెంటనే చెట్టు వద్దకు తీసుకెళ్ళు. నా గుండె తీసుకుని త్వరగా వచ్చేస్తాను. అప్పుడు నీ భార్య కూడా సంతోషిస్తుంది. ఆమె తలనొప్పికి మందు అమరుతుంది అంది కోతి. తెలివి తక్కువ మొసలి ఆ మాటలు నమ్మి కోతిని తిరిగినది ఒడ్డుకి తీసుకొచ్చింది. అంతే కోతి చెంగున ఒడ్డుపైకి గెంతి గబగబా చెట్టెక్కి కూర్చుంది. కోతి ఎంతకూ రాకపోయేటప్పటికి మొసలి, మిత్రమా త్వరగారా అని కేకపెట్టింది. అప్పుడు కోతినవ్వి, ఓరి మిత్రద్రోహి, నన్ను చంపి నీ భార్యను కాపాడుకుందామనుకున్నావా? నీ దుర్బుద్ధి నాకు తెలిసింది. గుండె ఎక్కడైనా చెట్టుమీద ఉంటుందా? మోసాన్ని మోసంతోనే జయించాను. ఇవాల్టితో నీకు నాకు మధ్య స్నేహం ముగసిపోయింది. వచ్చిన దారినే తిరిగిపో అంది కోతి. మొసలి తను చేసిన బుద్ధిమాలిన పనికి సిగ్గుపడి మంచి మిత్రుణ్ణి కోల్పోయానని బాధపడి నిరాశగా వెనుదిరిగా వెళ్ళిపోయింది. నీతి: మోసకారులనుంచి తప్పించుకోవాలంటే వారిని మోసంతోనే జయించాలి.